హాయ్ అండి, నమస్తే. Welcome to our channel SriRaj vlogs. ఈరోజు వీడియోలో ఒక మంచి టేస్టీ అండ్ హెల్దీ కారపొడి రెసిపీని అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని ఈ కారపొడి వేసుకుని రోజుకు ఒక ముద్ద తిన్నా చాలండి, మనకెంతో హెల్త్ బెనిఫిట్స్ అనేవి బాడీకి అందుతాయి. హెయిర్ లాస్ తగ్గాలన్నా, హెల్దీగా హెయిర్ గ్రోత్ అవ్వాలన్నా, బ్యాడ్ కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేయాలన్నా, బీపీ, షుగరు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇలా ఒకటేమిటండి, ఎన్నో రకాల హెల్త్ ప్రాబ్లమ్స్ని కంట్రోల్ చేయడానికి కారపొడి చాలా హెల్ప్ అవుతుందండి. నేను చెప్పినట్టుగా చేస్తే టేస్ట్ దగ్గర కూడా కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు అనమాట. సో హెల్దీగా తినేసేయచ్చండి అండ్ టేస్టీగా కూడా ఈ కారపొడి ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ కారపొడిని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఇక ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి ప్యాన్ అయితే పెట్టుకోండి. పెట్టుకుని ఒక కప్పు అవిసె గింజలు అయితే వేసుకోండి. వీటిని ద్వారగా క్రిస్పీగా వేయించుకోవాలండి. చిటపట్లు అంటే ఇలా చిటపట్లాడుతూ కమ్మటి స్మెల్ వస్తుందండి. అప్పుడు దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇంకా మీకు డౌట్ ఉంటే నోట్లో వేసుకొని చూడండి, మనకి చిటపట్లాడుతూ క్రిస్పీగా ఉంటే. ఇప్పుడైతే ప్లేట్లో తీసేసుకున్న తర్వాత ఒక అరకప్పు గుళ్ళు అయితే వేసుకుంటున్నానండి. వీటిని కూడా నిదానంగా దోరగా వేయించుకోండి. కమ్మటి స్మెల్ వచ్చి మనకి వేగిపోతున్నప్పుడు స్మెల్ బాగా వస్తాయండి. అప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ కప్పుతో అయితే తీసుకుంటున్నా అదే కప్పు మెజర్ చేసుకుంటే సరిపోతుందండి, మనకు కరెక్ట్గా వస్తుంది పొడి అనేది. ఇప్పుడైతే మనం పావు కప్పు మినపగుళ్ళు అయితే తీసుకున్నానండి. ఈ మినపగుళ్ళు ప్లేస్లో మనం పొట్టు మినపప్పు అయినా తీసుకోవచ్చు. ఇది దోరగా వేయించిన తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత అదే పావు కప్పు నువ్వులైతే తీసుకుని వేయించుకోండి. రెండు దోరగా వేయించుకుని ఒక వన్ మినిట్ పక్కన పెట్టేసుకోండి. దీన్ని కూడా ఇవి అన్నీ కూడా అదే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఏ కప్పు అయితే అదే కప్పుతో అరకప్పు ధనియాలు అయితే తీసుకున్నానండి. వీటిని కూడా చాలా లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి, లేదంటే మాడిపో మాడిపోతాయండి. ఒక అర స్పూన్ మిరియాలు, కాలితే స్పూన్ కూడా వేసుకోవచ్చండి. స్పైసీ ఎక్కువ తినలేని వాళ్ళు అయితే అర స్పూన్ వేసుకోండి. అర స్పూన్ మెంతులు, వన్ స్పూన్ జీలకర్ర. స్పైసీ కావాలనుకున్న వాళ్ళు వన్ స్పూన్ మిరియాలు వేసేసుకోవచ్చండి. ఇవన్నిటిని కూడా బాగా వేయించుకుని దోరగా వాటిని కూడా అదే ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమేనండి. చాలా కమ్మగా ఉంటుందండి కారపొడి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకొక ముద్దలో వేసుకుని కొద్దిగంటే కొద్ది తింటే సరిపోతుందండి, ఎక్కువ కూడా అవసరం లేదు. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయాక మనం మిక్సీలో ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలండి, ఫైన్ పౌడర్ లాగా. ఇప్పుడైతే ఒక పదిహేను ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. కరివేపాకు కూడా తడి లేకుండా వేసుకోండి. ముందుగానే కడిగేసుకుని తుడిచేసుకుని కొద్దిగా నీళ్ళు ఆరబెట్టుకుని వేసుకోండి. తడి ఉంటే పొడి అనేది పాడైపోతుందండి. ఈ విధంగా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనకి తడి అనేది ఎక్కడ తగలకూడదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా తుంచితే ఇలా అయిపోతే సరిపోతుంది క్రిస్పీగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవన్నీ కూడా బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీలో బ్లెండ్ చేసేసుకోవడమేనండి ఫైన్ పౌడర్ లాగా. అయితే మనకి వేడి మీద చేసుకుంటే ఇంకా బాగా మెత్తగా అయిపోద్దండి. అలా కాకుండా చల్లారిపోయిన తర్వాత చేసుకుంటే బాగా పొడి పొడిలాడుతూ వస్తుంది పౌడర్ అనేది. ఇప్పుడైతే కొద్దిగా చింతపండు అయితే వేసుకుంటున్నాండి. ఎంత పట్టదు దీనికి, ఇంత అయితే సరిపోతుంది.
కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఈ విధంగా అన్నీ యాడ్ చేసుకుని మనం మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుందండి. ఇలా ఫైన్ పౌడర్ పౌడర్ కింద చేసేసుకుని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇక ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ తీసుకుని అదే మిక్సీ గిన్నెలో పట్టుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా లాస్ట్లో కలుపుకోండి. ఈ విధంగా పొడి చేసుకుని వేడి వేడి అన్నంలో రోజుకు ఒక ముద్ద తిన్నా చాలండి. అందం, ఆరోగ్యం అన్నీ మన సొంతం. అలాగే మన ప్రీవియస్ వీడియోలో మనం హెయిర్ జెల్ అనేది తయారు చేసామండి. అలాగే అవిసె గింజల లడ్డు, హెయిర్ మాస్క్ అనేది వేసుకున్నాం. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మన ప్రీవియస్ వీడియోస్లో అయితే ఉన్న ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేసేయండి. ఇక ఫైనల్గా ఈ పొడిని ఒక గాజు బౌల్లో బా ఒక గాజు సీసాలో పెట్టుకొని మనం ఈ విధంగా రోజుకు ఒక కొద్దిగా ఒక్క స్పూన్ వేసుకుని ఒక ముద్దలో తింటే సరిపోతుందండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి అవిసె గింజల కారపొడి. మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.